జై భారత్. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇటీవల కాలంలో మన దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం గమనించినట్లయితే మతాల గురించి ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఒకప్పుడు మన భారతదేశం కులాల బాధలతో ఎంతో సతమతమవుతూ వచ్చింది. ఈ రోజున కులాల ప్రస్తావన పెద్దగా లేదు, కానీ మతాలు సమస్యలతో మన భారత మాత లేదా మన భారతదేశం తలడిల్లిపోతుందనే చెప్పాలి. నిజానికి ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఈ దినాన్ని మనం చూసినట్లయితే టెక్నాలజీ టెక్నాలజీ పరంగా కానివ్వండి, లేదా అభివృద్ధి పరంగా కానివ్వండి, ఇక ఇంకా అనేకమైన విషయాల్లో ఎంతో ముందుకి దూసుకు వెళ్ళిపోతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ మన దేశంలో ఇప్పటికీ కూడా ఈ యొక్క మతాల పట్ల విద్వేషాలు పెంచేసుకుని ఒకరి మతం వారు ఇంకొక మతం వారిని దూషించటం మనం చూస్తూ ఉన్నాం. నిజానికి భగవంతుడిని ఎవరూ చూడలేదు. దేవుడు ఇలా ఉంటాడు అని ఎవరు చూసి చెప్పిన వాళ్ళు లేరు. దేవుడు ఉన్నాడు అనేటువంటి ఒక కేవలం నమ్మకం మాత్రమే, అంటే ఒక విశ్వాసం మాత్రమే. కొంతమంది దేవుడు లేడనేటువంటి నాస్తికులు కలరు. నాస్తికులు అంటే దేవుడు లేనని చెప్పేవారు, ఏతువాదులంటే ప్రశ్నించేవారు. వీళ్ళిద్దరికి తేడా ఉంటుంది, గమనించండి. నాస్తికులు అంటే దేవుడు లేడు అని చెప్పేటటువంటి వారు, ఏతువాదులంటే ప్రశ్నించేవారు, ఆస్తికులు అంటే దేవుడు ఉన్నాడు అని నమ్మేవారు. ఈ మూడు వర్గాల వారు మన దేశంలో ఉంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం గమనించినట్లయితే సాప కింద నీరు వలె ఈ మత ద్వేషాలు పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి రాజకీయం కూడా దీని వెనకాల కొంత కారణం లేకపోలేదు. రాజకీయం ఎప్పుడూ కూడా ఏదో ఒక వర్గం వారిని రెచ్చగొట్టడం, వాళ్ళ యొక్క అవసరాలు వాళ్ళ యొక్క పబ్బాలు గడుపుకోవటం మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ రోజున భారతదేశంలో ఉన్న మనందరం కూడా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న మనందరం కూడా ఈ ప్రతిజ్ఞ చేస్తాం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులనే ప్రతిజ్ఞ చేస్తాం. కానీ నిజంగా ఈ రోజున మనందరం సహోదరులుగా ఉండగలుగుతున్నామంటే అది అబద్ధమని చెప్పాలి. ఎందుకంటే హిందువులకి క్రైస్తవులు ముస్లింలు అంటే కిట్టట్లేదు, అలాగే క్రైస్తవులు అందరినీ ప్రేమిస్తారండి. ఇది ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా, నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. అలాగే ముస్లిం సహోదరులు కూడా అందరినీ ప్రేమిస్తారు, ఇందులో ఏమాత్రం అబద్ధం లేదు. అయితే వారు చేసేటటువంటి వారి యొక్క విశ్వాసంలో, వారు చేసే ప్రయాణంలో హిందూ సోదరులకి అది కొంచెం విరోధంగా కనిపిస్తే కనిపించవచ్చు. కానీ ఇక్కడ ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఎవరి యొక్క విశ్వాసాన్ని వారు వృద్ధిపరచుకోవచ్చు రాజ్యాంగ పరంగా, ఎవరి యొక్క విశ్వాసాన్ని వారు వెల్లడి చేసుకోవచ్చు, ప్రకటించుకోవచ్చు, అభివృద్ధి పరచుకోవచ్చు అని మనకి రాజ్యాంగం మరి ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ కానీ మనం చూస్తే చాలా చక్కగా ఆ విషయాలన్నీ కూడా ఉంటాయి. అయితే రాజ్యాంగాన్ని కాలరాసేసి చట్టాలను పట్టించుకోకుండా ఎవరిష్టానుసారంగా వాళ్ళు మన దేశంలో ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇదే పరిస్థితి ముందు ముందు కొనసాగినట్లయితే ఏం జరుగుతుంది అని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, మత విద్వేషాలతో ఒకరికి ఒకరు నరుక్కుని, కొట్టుకుని లేదా బాంబులు వేసుకుని మనకు మనమే చచ్చిపోతాం. బయట దేశాలలో వచ్చి మన మీద ఏమీ బాంబు దాడి చేయక్కర్లేదు, మనకు మనమే అని మన భారతదేశంలో ఉన్న మనకు మనమే ఈ మత విద్వేషాలతో రెచ్చిపోయి అల్లా అక్బర్ వస్తుంది రోజుకి ఐదు సార్లు, దాన్ని ఆఫ్ చేసేయండి అని కొంతమంది చర్చిల్లో, మరి ఇళ్లల్లో కుటుంబ కూడు కుటుంబ కుటుంబంలో మరి గృహ దర్శనాలు చేయకూడదని, కుటుంబంలో అదే ఇంట్లో కూడుకోకూడదని కొంతమంది, అలాగే మరి చర్చిల్లో మైకులు పెట్టకూడదని కొంతమంది. మా చిన్నప్పుడు అంటే నా చిన్నప్పుడు ఉదయాన్నే లెగ్గానే దేవాలయం మీద ప్రతిరోజు, చిన్నప్పుడు నేను చదువుకునేటప్పుడు హాస్టల్లో ఉండేవాడిని, ప్రతిరోజు కూడా భగవద్గీత వేసేవారు. ఆ భగవద్గీత ఎప్పుడైతే వేస్తారో అందరూ లేచిపోయి వారు వారి పనులకి వెళ్తూ ఉండేవారు. అలాగే ప్రతి శనివారము సుప్రభాతం వేసేవారు ఆ దినాల్లో. అలాగే ప్రతి ఆదివారము చర్చిల మీద దేవుని వాక్యం ప్రకటించబడుతూ ఉండేది మైకుల ద్వారా. అదేవిధంగా అల్లా అక్బర్ వస్తూ ఉండేది. ఈ రోజున ఏం చేశారంటే, అల్లా అక్బర్ రాకుండా ఆఫ్ చేసేయాలని హిందువులు, మేమొకళ్ళమేనా మీరు ప్రకటించట్లేదే మీరు ఆపేయండి అని చెప్పేసి ముస్లింలు, వీళ్ళిద్దరునా మరి క్రైస్తవులు కూడా అంతే కదా, క్రైస్తవులు కూడా ప్రకటించకూడదని క్రైస్తవుల్ని. ఈ రకంగా దేవుని మాటలు బహిరంగంగా వెల్లడి కాకుండా ఈ రోజున ఆఫ్ చేయటం అనేది జరిగిందండి. అది అలా పక్కన పెడితే ప్రతి చిన్న విషయానికి క్రైస్తవులు సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళిపోతారు, ఆ రోడ్డు అంటా వెళ్ళిపోతారు, కరపత్రాలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళని ఆఫ్ చేసి మా బొట్టు పెట్టుకోండి. ఏమంటే మనసులో లేనప్పుడు మెడలో తాళి కట్టినా తెంపు అవతల పడేసి పోతుంది, అవునా? అలాంటిది బొట్టు పెట్టిస్తే వాళ్ళు నమ్మేసుకుంటారండి. దీని మూర్ఖత్వం అనాలా మరి ఏమనాలి? వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నారు కనుక మీకు చేతనైతే మీరు కూడా రామాయణంలోంచి కొన్ని వాటిలో, లేదా మహాభారతంలోంచి మా కొన్ని విషయాలు, లేదా భగవద్గీత నుంచి కొన్ని విషయాలు మీరు కూడా కరపత్రాలు పంచిపెట్టండి. ఒక రైతు యాభై బస్తాలు అరవై బస్తాలు పండిస్తున్నాడంటే పక్క రైతు ఏం చేయాలి? అరే ఆ రైతు ఎలా పండిస్తున్నాడో చూసి, ఏ ఎరువు ఏ ఎరువులు వాడుతున్నాడో చూసి అదే ప్రకారం ఇతను కూడా యాభై అరవై బస్తాలు పండిస్తా చూడాలా, లేదా ఇతనికి యాభై అరవై పండేస్తున్నాయని చెప్పేసి స్వార్థంతో ఆ పంట తగలబెట్టడానికి చూడాలా? ఏం చేస్తే బాగుంటుంది అంటే ఆ రైతు యాభై అరవై బస్తాలు పండించడానికి ఏ విధంగా తన యొక్క ఆ పంటకి మందులు వాడుతున్నాడో గమనించుకుని, అవసరమైతే తెలుసు తెలుసుకుని ఆ విధంగా నువ్వు కూడా ప్రయత్నం చేయాలి. అప్పుడు నీ పంట పండుతుంది. అలాగే ప్రతి విశ్వాసులు, ప్రతి విశ్వాసం కూడా హైందూ సహోదరులు కానివ్వండి, లేదా ముస్లిం సహోదరులు కానివ్వండి, లేదా క్రైస్తవ సహోదరులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా వారు నమ్ముకున్న విశ్వాసాన్ని వృద్ధిపరచుకోవడం కోసం, బలపరచడం కోసం ఏం చేయాలి అంటే, ఒకవేళ క్రైస్తవ్యం ఈ రోజున ప్రపంచమంతా విస్తరించింది, వాళ్ళు ఏ మార్గంలో ప్రయాణిస్తున్నారో చూసుకుని అదే మార్గంలో మీరు ప్రయాణి ప్రయాణం చేయండి. మీరు కూడా ఇంటింటా తిరిగి భగవద్గీతలు పంచిపెట్టండి. ఇస్కాన్ వారు పంచిపెడుతున్నారు. ఇజ్రాయెల్ దేశంలోను అమెరికా దేశంలోను వారు చక్కగా ఇస్కాన్ వారు ఎవరిని ఆటంకపరచరండి. నేను చూశాను, వాళ్ళు చక్కగా వారు నమ్ముకున్నటువంటి కృష్ణ భగవాను నమ్ముకున్నటువంటి వాళ్ళు చక్కగా వాళ్ళు భజనలు చేసుకుంటూ, రోడ్డు మీద వెళ్తూ భజనలు చేసుకుంటూ చక్కగా వాళ్ళ గ్రంథాలు వాళ్ళు పంచిపెడుతూ ఉన్నారు. అలాగే మీరు కూడా పంచిపెట్టండి. మహాభారతం పంచిపెట్టండి, రామాయణం పంచిపెట్టండి, భగవద్గీత పంచిపెట్టండి, ఇతిహాసాలు, పురాణాలు, అనేక గాథలు ఉన్నాయి కదా, పంచిపెట్టండి. అవి మానేసి వాళ్ళకు పడి వీళ్ళకి పడి ఏడిస్తే ఏ రకంగా హైందవ మతం అభివృద్ధి చెందుతుంది? దయతో గమనించండి. ఏదో ధర్మాన్ని రక్షించేస్తామని, ధర్మ సంస్థ ధర్మ ధర్మ సంస్థాపన చేసేస్తామని కొంతమంది ఈ మధ్య బయలుదేరారండి. వాళ్ళ పేర్లు చెప్పను. వాళ్ళు చాలా నీట్గా అఫీషియల్గా మతాన్ని అడ్డు పెట్టుకుని చక్కగా రూపాయలు దండుకుంటున్నారు. చక్కగా ఫోన్పే ఇచ్చి, అలాగే గూగుల్ పే ఇచ్చి, పేటీ పేటిఎం ఇచ్చి, వాళ్ళ నెంబర్లు ఇచ్చి మాకు సహకరించండి, మేము హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి, హిందూ ధర్మాన్ని రక్షించడానికి మేము మేము ముందుకు వచ్చాం, మీరు సపోర్ట్ చేయండి అని అంటున్నారు. అయ్యో నిజమే, క్రైస్తవ్యం బాగా విస్తరించిపోతుంది, ఇస్లాం బాగా విస్తరించిపోతుంది, మన ధర్మం బాగా వెనకబడిపోయింది అని వాళ్ళకి వేలకు వేల వేలకు వేల డబ్బులు పంపించేస్తే హాయిగా సంపాదించుకుంటున్నారు.
హాయిగా సంపాదించుకుంటున్నారు. ఆయన కొట్టి ఈయన కొట్టి ఆడి గడ్డం పట్టుకుని జై శ్రీరామ్ అని చెప్పు, జై శ్రీరామ్ అని చెప్పు. ఆడి గడ్డం పట్టుకుని జై శ్రీరామ్ అని చెప్తే మీకు భయపడగలి చెప్తే చెప్పొచ్చు, కానీ వాడు వాడు హృదయపూర్వకంగా వాడు చెప్పట్లేదు. కనుక భయపెట్టి భక్తి జీవితాన్ని చేయించలేము, భయపెట్టి భగవంతుడి దగ్గరికి నడిపించలేము. ప్రతి మనిషి కూడా ప్రతి మనిషిని మార్చుకోవాలంటే భగవంతుడే మార్చుకోగలగాలి. మనం ఎంతవరకు అంటే చెప్పటం వరకే. ఇప్పుడు ఒక చెట్టు ఉందండి, ఆ చెట్టుకి నేను నీళ్లు పోస్తాను, అది ఆ చెట్టుని నాటుతాను, నీళ్లు పోస్తాను, ఎరువు వేస్తాను, అన్నీ చేస్తాను. దాని చేత కాయలు కాయపించలేను కదా. ఫలాలు ఇవ్వాలంటే ఫలాలు ఇవ్వాలంటే భగవంతుని కృప ఉండాలి. మనం చేసిన పనులు మనం చేసాం అంతవరకే. అలాగే ధర్మ సంరక్షణ, ధర్మరక్షణ అంటే ఏమిటి అంటే, ధర్మాన్ని రక్షించడం అంటే ఏమిటి అని అంటే, ధర్మాన్ని కాపాడటం అంటే ఏమిటి అని అంటే ధర్మాన్ని ఇతరులకు తెలియజేయటం. నువ్వు నమ్ముకున్న ధర్మం ఏదైతే ఉందో దాన్ని ఇతరులకు తెలియజేయటం. నువ్వు నమ్ముకున్న ధర్మం ఏదైతే ఉందో దానికి అనేక మందిని ప్రేమపూర్వకంగా ఆహ్వానించటం. ఏమండి, ప్రేమ మనిషిని నిప్పుల మీద నడిపిస్తుందండి. ప్రేమతో ప్రేమతో మన కోపంతో కనీసం గ్లాసులు మంచినీళ్ళు తాగించలేం. ప్రేమతో మన కోసం నిప్పుల మీద నడిచి వస్తారు. కనుక ప్రేమ లేకుండా మీరు ఏ పని చేసినా అది వ్యర్థమైపోతుంది, గమనించుకోండి. మరి ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే, మన దేశం సస్యశ్యామలంగా ఉండాలి అని అంటే ఇందులో క్రైస్తవ పండితులు, అలాగే హిందూ పండితులు, ముస్లిం పండితులు అందరూ కూడా ముందుకు వచ్చి, నేను సిరాజ్ గారు రహమాన్ గారి వీడియోలు చూస్తూ ఉంటాను. ఆయన దేశం కోసం చాలా బలంగా చెప్తుంటారు. వారు ఏ మతాన్ని కూడా సపోర్ట్ చేసిరారు, వారికి నిండా వందనాలు. వారు అలాంటి అలాంటి వ్యక్తులు మనకి కావాలండి. ఇప్పుడు జాకీర్ నాయక్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన వ్యంగ్యంగా మాట్లాడేవాడు, హేళనగా మాట్లాడేవాడు, ఇతర ధర్మాన్ని కించపరుస్తూ మాట్లాడేవాడు. కానీ సిరాజ్ రహమాన్ గారు అలా కాదండి. సిరాజ్ రహమాన్ గారు ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు, ముక్కుసూటిగా మాట్లాడతారు, యథార్థంగా మాట్లాడతారు. వారంటే నాకు చాలా ఇష్టం. అలాగే హైందవ ధర్మంలోకి వచ్చేసరికి గరికిపాటి గారు, గరికపాటి నరసింహారావు గారు వారు చక్కగా చెప్తారు, మీరు భక్తి చేసుకోండి కానీ మూఢభక్తి చేయకండి. ఆవుకి కాస్త దాని కడుపు నిండా పెట్టండి, దాని పిల్లలకి కానీ పాలు తాగనివ్వండి, అంతే తప్ప దాని చుట్టూ తిరిగితే అది భయపడిపోతుంది. దాని పిల్లల్ని దాన్ని రక్షించుకునే పరిస్థితి అది ఉంది, దాన్ని మిమ్మల్ని ఏం రక్షిస్తుందండి? ఇలాంటి మూఢభక్తి మానేయండి అని చాలా కఠోరంగా వాళ్ళని తిడుతూ ఉంటాడు ఆయన. ఆయన యొక్క మరి ప్రసంగాలు చేసేటప్పుడు.
మీరు వెళ్తుంటే ఎదముండొస్తే మీకు మీకు కీడు తగులుతుందా? అంటే మీకు ఆల్రెడీ ఆవిడ మీద మీ జీవితం ఆధారపడి ఉందా? మీరు పుట్టినప్పుడే మీ యొక్క స్థితిగతులన్నీ రాయబడి ఉంటాయి. ఎప్పుడు పుట్టుతామో, మన జీవిత విధానం ఏంటో, ఎప్పుడు చస్తామో అన్నీ రాయబడి ఉంటాయి. అంతేగాని ఒక యథముడి మీద మీ జీవితం ఆధారపడలేదామని చెప్పేసి చాలా ఖండిస్తాడు. మూర్ఖత్వంగా ప్రవర్తించే వాళ్ళని ఆయన గద్దిస్తాడు. యవనస్తులు కూడా ఆయన గద్దిస్తూ ఉంటాడు. అలాంటి గరికపాటి నరసింహారావు లాంటి నరసింహారావు గారు లాంటి వ్యక్తులు మనకు కావాలి. అలాగే మన ముస్లిం సహోదరులు సిరాజ్ గారు, రహమాన్ గారు లాంటి వారు మనకి కావాలి. అదేవిధంగా ఇప్పుడు మనకి డబ్ల్యూసి డబ్ల్యూసి డబ్ల్యూసిఎం మన కిరణ్ పాల్ గారు, కిరణ్ పాల్ గారు కూడా చక్కగా వారు వాగ్దాటి బాగుంటుంది, చాలా మంచిగా మాట్లాడుతున్నారు. అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నారు, యథార్థంగా మాట్లాడుతున్నారు, ప్రేమతో మాట్లాడుతున్నారు. కనుక మనందరం కూడా దేవుని పక్షంగా నిలబడే నిలబడ్డ వారు అందరూ కూడా మరి వాగ్వాదాలకు వెళ్ళేలాగా అంద అలాగే లేకపోతే ఆ విధ్వంసాలు సృష్టించేలాగా మాట్లాడకూడదు. కానీ శాంతియుతంగా మాట్లాడాలి, సమాధానపరచడానికి మాట్లాడాలి. ఎవరు నమ్ముకున్న దాన్ని వారు ప్రకటించుకుంటూ వెళ్ళిపోవడంలో తప్పులేదు. కానీ ఇతర మతాల గురించి తప్పుగా మాట్లాడటం అంటే కించపరిచి మాట్లాడటం. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ఉందండి, బైబిల్ గ్రంథంలో విగ్రహారాధన చేయకూడదని ఉంది. అలా చెప్పడంలో తప్పేం లేదు, ఎందుకంటే వాళ్ళ గ్రంథంలో ఉంది కనుక. దాన్ని దాన్ని అనుసరించి వాళ్ళు అనుసరిస్తారు, లేదనుకుంటే చెప్పినంత రాని అందరూ మానేయరు కదండి. కనుక అలా చెప్పడంలో తప్పేం లేదు. కానీ వేరే గ్రంథం తీసి ఈ గ్రంథంలో ఇక్కడ తప్పు ఉంది, ఆ ఖురాన్లో అక్కడ తప్పు ఉంది అని చెప్పడం అది మనకి అనవసరమైన పని. ఒకవేళ మీరు నమ్ముకున్న గ్రంథాన్ని బలపరచడానికి ఇతర గ్రంథాల నుంచి మీరు తీసుకొచ్చి, కానీ ఇతర గ్రంథాలను మీరు అవమానపరిచే విధంగా మీరు మాట్లాడకూడదు. అది ఎవరికి కూడా శ్రేయస్కరం కాదు. కనుక ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, మరి ముఖ్యంగా తెలుగు అర్థమవుతున్న వాళ్ళారా, బాగా గమనించండి. మన దేశము చాలా ఉన్నతమైన దేశము. మన దేశము పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, ఇంకా ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నటువంటి పుట్టినటువంటి మన భారతదేశం. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి అని అంటే అది ఒక్కరి వల్ల జరిగేది కాదు. అన్ని వర్గాల వారు, అన్ని విశ్వాసుల వారు, అన్ని మతాల వారు అందరూ ఏకీభించి ఒకే గొడుగు కిందకి మనందరం రావాలండి. విశ్వాసం వేరవచ్చు. ఒకే కుటుంబంలో తల్లిదండ్రులు పుట్టినటువంటి ఐదుగురు అన్నదమ్ములు ఉంటారు. ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఉండొచ్చు, ఒక వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, ఒక వ్యక్తి బీజేపీ పార్టీలో ఉండొచ్చు, ఇంకో వ్యక్తి ఇంకో పార్టీలో ఉండొచ్చు. వాళ్ళు ఏ ఏ పార్టీలో ఉన్నా కూడా వాళ్ళ ఐక్యత మాత్రం ఒకలాగానే ఉండాలి. పార్టీ నియమాలు వేరు, వారి యొక్క సిద్ధాంతాలు వేరు, అవి ఉండొచ్చు.
దానికి దానికి ఈ యొక్క ఐక్యతకి ఎటువంటి విభేదం ఉండకూడదు. కనుక కుటుంబం కాడికి వచ్చేసరికి అందరూ ఒకటే. అలాగే మన దేశం దగ్గరికి వచ్చేసరికి మన దేశం యొక్క క్షేమాన్ని మనం దృష్టిలో పెట్టుకుని మనందరము కూడా ఒకటి దైవికంగా మనుషుల్ని నడిపించాలి, దైవ భక్తులు మనుషుల్ని నడిపించాలి, రెండోది దేశభక్తులు కూడా మనుషుల్ని నడిపించాలి. ఇది మొదటగా తీసుకోవాల్సినటువంటి ఆచరణ. రెండవదిగా ప్రతి దేశము బాగుపడాలి అని అంటే ప్రతి దేశము బాగుపడాలంటే ఆ దేశంలో ఫస్ట్ గుండా లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలండి. ఏ దేశంలో అయితే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంటుందో ఆ దేశం యొక్క పరిస్థితి చాలా బాగుంటుందని చెప్పచ్చు. ఎందుకంటే మనకి రెండు రకాల చట్టాలు ఉన్నాయి. ఒకటి దైవికమైన చట్టం. దైవికమైన చట్టానికి లోబడకపోతే దైవం అతని మీద చర్య తీసుకుంటుంది. అది ఇప్పుడు భూమి మీద బతుకుండగా తీసుకోవచ్చు, లేదా చనిపోయాకైనా తీసుకోవచ్చు. అలాగే భౌతికమైన చట్టాలు మనకు ఉన్నాయి కదా, ఆ చట్ట చట్టం కూడా మనుషుల మీద ఏ మతస్థుడి మీద అయినా సరే చర్య తీసుకోవచ్చు. కనుక చట్టాన్ని గౌరవించాలి, చట్టానికి లోబడాలి, చట్ట ప్రవ చట్ట ప్రకారంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి ఒక చోట ఒక యాక్సిడెంట్ అయిపోయింది. ఒక యాక్సిడెంట్ అయినప్పుడు తప్పప్పులు మాట తర్వాత పక్కన పెట్టి ముందు మనం ఏం చేస్తామంటే, అవతల ఒక వ్యక్తి చనిపోయాడు, గుద్దిన వ్యక్తిని పట్టుకుని మనం చితకబాద చేసి ఇతను కూడా చచ్చిపోయేలా తయారు చేస్తాం. నిజానికి ఆ యొక్క వ్యక్తి గుద్దిన వ్యక్తికి శిక్ష పడాలంటే, ఆ గుద్దిన వ్యక్తికి తగినటువంటి మూల్యం చెల్లించాలంటే దానికి ఒక చట్టం ఉంది. కనుక ఆ చట్టం వచ్చేప్పుడు ఆ వ్యక్తి అవసరమైతే ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి అక్కడ జరిగినటువంటి పరిణామాన్ని రాసుకుని, ఎఫ్ఐఆర్ రాసుకుని ఎవరిదో తప్పు ఎవరిదో ఒప్పని వాళ్ళు చట్ట ప్రకారంగా వారు నిర్ణయాలు చేస్తారు. కానీ దాన్ని కూడా మనం ఏం చేస్తాం, చట్టాన్ని కూడా మనం చేతిలో తీసేసుకుంటూ ఉంటాం. అలాగే పోలీస్ శాఖ వారు కూడా పోలీస్ శాఖ వారు కూడా పబ్లిక్ని చాలా గౌరవించాలి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏదో చేతులు కట్టుకుని అయ్యా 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 తప్పండి. మనం భారతీయులం, భారతదేశంలో మనం జీవిస్తున్నప్పుడు మనకి వాళ్ళు పని చేస్తున్న మన అందరికీ వాళ్ళు పరిచారకులు. మనం వారిని గౌరవించాలి, వాళ్ళు మనల్ని గౌరవించాలి. ఒకవేళ నిజంగానే నేను తప్పు చేశాను, ఒకవేళ బండి నడుపుకుంటూ వెళ్తున్నాను, బండి నడుపుకుంటూ వెళ్తున్నప్పుడు నేను హెల్మెట్ పెట్టుకోలేదు, రై ఆగరక్కడ అనకూడదు, అలా పిలవకూడదు. బండి ఆపమని చెప్పాలి. బండి ఆపండి, బండి ఆపండి, బండి ఆపండి, మీరు హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేదు, ఫైన్ రాయండి, ఫైన్ రాయండి. అందుకని కాళ్ళడుగులు లాగటం, నోటుకొచ్చినట్టు దుర్భాషలు మాట్లాడటం, ఇవి రోడ్లాంటి తిరిగే వాళ్ళు చదువుకోలేని వాళ్ళు మాట్లాడే మాటలండి. కానీ ఒక అధికారిగా ఉండి, ఒక ఉన్నతమైన పదవిలో ఉండి, ఒక ఉన్నతమైన జాబులో ఉండి మార్కెట్లో మా మాటలో మాట్లాడకూడదండి. కనుక పోలీసులతో మనం ఎలా ఉండాలి అని అంటే ఒక స్నేహం స్నేహ స్నేహితుడితో ఉన్నట్టుగా ఉండాలి.
ఒక స్నేహితుడితో ఉన్నట్టుగా ఉన్నప్పుడు మనం ఏ విషయానైనా పలానా చోట ఏదైనా జరుగుతుంది అనుకోండి, వాళ్ళకి చెప్పడానికి మనం ధైర్యం చెప్తాం. ఇన్ఫార్మర్ అంటారు. ఆ ఆ ఇన్ఫార్మర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళి అక్కడ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అదుపు చేయడానికి బాగుంటుంది. ఈ చెప్పినటువంటి వ్యక్తి పేరు అక్కడ వారు వెల్లడి చేయకూడదు. కనుక పోలీస్ శాఖ వారు అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఏ దేశమైనా బాగుపడాలంటే ఆ దేశంలో లా అండ్ ఆర్డర్ అనేది మరి పర్ఫెక్ట్గా ఉండాలి, బాగుండాలి. కనుక మరి ముఖ్యంగా గవర్నమెంట్ కూడా లేదా చట్టం కూడా మరి యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా చట్టం కూడా కరెక్ట్గా పనిచేసినట్లయితే, దానికి ప్రజలు కూడా కరెక్ట్గా సహకరించినట్లయితే మన దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. మన దేశం మరి ఎంతో మరి ప్రపంచ దేశాల్లో ఒక గుర్తింపుగా ఉంటుంది. దయతో గమనించండి. మరి నాకు తెలిసినటువంటి విషయాలు కొన్ని నేను మాట్లాడుతూ వచ్చాను. ఉద్రేకమైన మాటలు, అదే మతద్వేషం కల్పించే మాటలు ఎవరూ మాట్లాడకూడదని, ఎవరికి ఎవరికి నచ్చినటువంటి విశ్వాసంలో వారు కొనసాగొచ్చని. ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నా ఫ్యామిలీ అంతా కూడా హిందూ ఫ్యామిలీ, హిందూ బ్యాక్గ్రౌండ్. నేను కూడా ప్రజెంట్ హిందువునే. నేను యేసుప్రభుల వారిని నమ్ముకుంటున్నాను. యేసుప్రభుల వారిని నమ్ముకుంటే మతం మారాలని ఎక్కడ ఉందండి? బైబిల్ చేసి చూపించమని ఎక్కడైనా ఉందంటే, పోనీ యేసుప్రభుల వారు చెప్పారు ఎక్కడ ఉందంటే లేనే లేదండి. మనసు మారాలి, మనసు మారితే మనిషి మారుతాడు. కనుక సువార్త అంటే మనిషి యొక్క సత్ప్రవర్తన మార్చడానికి, యేసుప్రభుల వారిని నమ్మమని చెప్పడానికే తప్ప కానీ మతం మారాలని ఎవరు కూడా ప్రకటించరు. క్రైస్తవులు ఎవరు కూడా అలా ప్రకటించరు. అది ప్రకటించడం చట్ట ప్రకారం తప్పు కూడా. కనుక ఎవరు కూడా మత ప్రచారం చేయట్లేదు. మనిషిని మార్చడానికి, దేవుని దగ్గరికి నడిపించడానికి, దైవ మార్గంలో నడిపించడానికి ఇస్కాన్ వారు చక్కగా వారు ప్రయత్నం చేస్తున్నారు, క్రైస్తవులు వారు ప్రయత్నం చేస్తున్నారు, ముస్లింలు కూడా వారు దావా ప్రచారం వారు చేసుకుంటున్నారు. అలా చేసుకోండి. అందరూ అందరూ కూడా ఎవరి విశ్వాసాలను ప్రకటించుకోండి. అవసరమైతే అందరూ ఒక చోట ఒక ఒకే అంబ్రెల్లా కిందకి, ఒకే గొడుగు కింద మన అందరం కూడా రావాలి. దళారులకి ఎవరికి డబ్బులు ఇచ్చి మతం గతంలో మరి రాజకీయ నాయకులు కులాలని బేస్ చేసుకుని వాళ్ళకి చీట్లు ఇచ్చి వాళ్ళకు వాళ్ళు వాళ్ళకి చిచ్చులు చిచ్చులు పెట్టి వాళ్ళ నరుకు చచ్చుకునేలా చేస్తూ వచ్చేవారు. కులాల గురించి ఎక్కువగా వాళ్ళు గొడవ కొట్లాడుకుంటూ ఉండేవారు. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే మతాల గురించి బాగా విద్వేషాలు పెంచేస్తూ ఒకరి మతం గురించి ఒకరు, యేసు ప్రభువు వారి గురించి హిందువులు, హిందూ దేవ దేవీ దేవతల గురించి మరి క్రైస్తవులు, అలాగే ముస్లిం ముస్లిం మహమ్మద్ ప్రవక్త గారి గురించి మిగిలినటువంటి వారు, ఇలాగా వాళ్ళ ధర్మాన్ని గురించి వాళ్ళు చెప్పుకుంటాం పోవడము, ఇతర ధర్మాల గురించి తప్పుడుగా చెప్పటము, వాళ్ళు ఎలా వీళ్ళ నమ్ముకునే దేవుని తిట్టడము, వీళ్ళు వాళ్ళు నమ్ముకునే దేవుని తిట్టడము, ఇలా దుర్భాషలు ఆడుకోవటము, కొట్లాడుకోవటము, పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళిపోవటము, కోర్టుల చుట్టూ తిరగటము, ఇదండి సోదరభావము, ఇదండి సహోదర ప్రేమ.
కనుక ప్రియమైన దేవుని వారులారా, అందరూ గమనించండి, మనందరం కూడా మన దేశం బాగోవాలని, మన దేశం సస్యశ్యామలంగా ఉండాలని, మన దేశం ప్రపంచంలో ఉన్నతమైన స్థానంలో ఉండాలని మనందరూ ప్రయత్నం చేద్దాం. మనందరూ మన దేశానికి ఒక సైనికుల వలె మనం పోరాడదాం. పోరాడటం అంటే ఎవరు ఆయుధాలు ధరించిన కదండి, ప్రేమతో మనందరం కూడా ప్రయాణం చేద్దాం. మనందరినీ ఆ యొక్క మార్గంలో దైవం సరైన మార్గంలో మనందరినీ నడిపించుగాక. సర్వే జన సుఖినో భవంతు. దేవుడు మనందరినీ దీవించుగాక. ఆమేన్.